న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. విలేజ్ టు విలేజ్ స్మారక క్రికెట్ టోర్నమెంటులో పాల్గొన్న ఎమ్మెల్యే సంజయ్ కుమార్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. Jagtial జిల్లా బీర్పూర్ మండలం నరసింహులపల్లి గ్రామంలో విలేజ్ టు విలేజ్ స్మారక క్రికెట్ టోర్నమెంటును Jagtial ఎమ్మెల్యే సంజయ్ కుమార్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిలు ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ చనిపోయిన యువకుల జ్ఞాపకార్థం స్మారక క్రికెట్ టోర్నమెంటు అభినందనీయమన్నారు. తెలంగాణ ప్రభుత్వం క్రీడలు, క్రీడాకారుల అభివృద్ధికి పెద్దపీట వేయడం ఆనందదాయకమన్నారు. రాష్ట్రంలో స్పోర్ట్స్ యూనివర్సిటీకి సీఎం హామీ ఇచ్చారని గుర్తు చేశారు. గల్ఫ్ కార్మికులకు అండగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. లక్ష్మీ నరసింహుని దేవాలయంకు నిధులు మంజూరు చేయడం జరిగిందని, అభివృద్ధి పనులు త్వరలో ప్రారంభమవుతాయన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో కేడీసీసీ జిల్లా డైరెక్టర్ ముప్పాల రామచంద్రరావు, మాజీ సర్పంచులు రిక్కల ప్రభాకర్, మైపాల్ రెడ్డి, చిక్రం మారుతి, అజ్మీరా ప్రభాకర్, పర్వతం రమేష్, మాజీ ఎంపీటీసీ సుషీన్, నాయకులు నారపాక రమేష్, శీలం రమేష్, మిట్టపల్లి గంగన్న, శ్రీనివాసరావు, ఆడెపు రవి, రామికేశు గంగాధర్, ఎలిమిట హరీష్, సూదనారాయణ, రాకేష్, గోపీనాయక్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బ్యాటింగా? ఇంకేం బౌలింగ్ ఏంది, బ్యాటింగ్? పత్రికలకు, పాత్రికేయ మిత్రులకు, అందరు కూడా అధికారులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు విలేజ్ టు విలేజ్ స్మారక క్రికెట్ టోర్నమెంట్ వినయ్ మరియు ఉమేష్ వారి స్మారకార్థం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యువ మిత్రులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. పెద్ద సంతోషపడే అంత విషయం కాదు, ఎందుకంటే ఆ కుటుంబాలు విషాదంలో ఉన్న విషయం మనందరికీ కూడా తెలుసు. రావడం కానీ పోయిన వాళ్ళని తీసుకురాకపోయినా కానీ వారి స్మరణ అభినందనీయమని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
క్రీడలు ఏ రకంగా మనందరి దగ్గర తీసుకొస్తాయి ఇక్కడ చూస్తేనే తెలుస్తూ ఉన్నది. మరి దాంతో పాటుగా ఈ యువకుడు గల్ఫ్లో చనిపోవడం, గత ప్రభుత్వ హయాంలో కూడా చాలాసార్లు రిప్రజెంట్ చేస్తే అతి కష్టం మీద నేను ధర్మాజ్పేటలో ఒక గిరిజనులు బంజారా వాళ్ళు చనిపోతే, కొత్తపేటలో ఒక దళితుడు చనిపోతే ముఖ్యమంత్రి సహాయనిధి కింద కొంత డబ్బు తీసుకురావడం జరిగింది. కానీ ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నమాట ప్రకారం ఈ కార్యక్రమాన్ని చేసి ఐదు లక్షలు వచ్చే విధంగా నిర్ణయం తీసుకొని, అదేవిధంగా గల్ఫ్ కార్మికుల విషయంలో ఒక ఎన్ఆర్ఐ సెల్ కూడా ఏర్పాటు చేసిండ్రు. నేను కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారితో ప్రభుత్వంతో కలిసి పనిచేసే నాకు అవకాశాన్ని కొంత కలిగింది. ఆ మీటింగ్లలో కూడా నేను పాల్గొన్నా, మీకు చూసింది కావచ్చు. తప్పకుండా మీ అందరి పక్షాన మనస్ఫూర్తిగా రేవంత్ రెడ్డి గారిని, ఆ ప్రభుత్వంలో ఉన్న బాధ్యుల్ని, దీనికి ఎవరెవరైతే అంతకుముందు కూడా ముందుండి చేసిండ్రో, లైక్ వినోద్ ప్రొఫెసర్ వినోద్ కుమార్ గారు, మంద భీమిరెడ్డి గారు, అప్పుడు మేము ఈ రకంగా తీసుకొస్తే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు వారు వంతుగా వారు చేసిన పని మన ఆపు తాగేది కాదు, అందరికి తెలుసు. వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మొన్న ఈ కార్యక్రమాన్ని చేసే సందర్భంలో గౌరవ మంత్రివర్యులు, బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస్ గారు, మిగతా భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యే వారందరూ కూడా పాల్గొన్నారు. అప్పుడు నేను కూడా ఆ కార్యక్రమం పాల్గొన్నా. తప్పకుండా అతి త్వరలోనే వినయ్కి ఐదు లక్షలు రావాలని చెప్పుకుంటున్నాను. నా వంతు కూడా ప్రయత్నం చేస్తాను. దాంతో పాటుగా ఈ ప్రాంత అభివృద్ధి నిరంతరం ఉండాలంటే ఇది వ్యవసాయ ఆధారిత ప్రాంతం. కొంత ఫారెస్ట్ ఇష్యూ వచ్చి ఇబ్బంది అయితే నేను గౌరవ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి కూడా చెప్పడం జరిగింది, తొందరగా ఇచ్చేద్దామని. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన డిఎఫ్ఓ రవిప్రసాద్ గారు మీ ప్రాంతవాసులు కూడా చాలా సుపరిచితులు. వారికి వచ్చినాకనే వారిని రెండే రెండు కోరికలు నేను కోరినా, ఒకటి ఇది చేయాలి, ఎన్యూమరేషన్ తొందరగా హ్యాండ్ ఓవర్ చేయాలి, మీరు వేరే ల్యాండ్ హ్యాండ్ ఓవర్ నగరం అనే ఒక మంచి ప్రాజెక్ట్ రెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చిన అంబారిపేట గుట్ట పక్కన, ఎందుకంటే ప్రజలకు తెలియట్లేదు, జగిత్యాల పట్టణ ఈ రెండు కొద్దిగా ముందుండి చేయాలన్నాం. ఆల్రెడీ ఎన్యూమరేషన్ ప్రారంభించినట్టు తెలిసిందంటే చెట్ల లెక్క ప్రారంభించినట్టు తెలిసింది. అది అయితేనే కొంత ల్యాండ్ కలెక్టర్ మేము కూడా గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా పదే పదే విన్నవించుకుంటున్నాం. కలెక్టర్ గారు మన జిల్లా మంత్రి గారు శ్రీధర్ బాబు గారు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది, త్వరగా చేయాలని వారు కూడా ఆదేశించారు. అతి త్వరలో అది కూడా పూర్తయితే ఆశిస్తూ, మరి ఈనాడు మంచి కార్యక్రమం చాలా వచ్చింది. కొంత లేట్గా నేను వచ్చినందుకు దయచేసి అన్యదా భావించొద్దు. వెళ్ళే ముందు కొందరు మహిళలు వివిధ కారణ పనులతో వచ్చారు.